హలో అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రథసప్తమి రోజు అనమాట. రథసప్తమి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది అయితే ఇక్కడ చూపించేస్తున్నాను. రథసప్తమి రోజు ఇక సూర్యుని వెలుగులో మనమైతే ఇలా పాలునైతే పొంగించాలి కదా. ఇక బయట పొంగించడానికి వీల్లేదు కాబట్టి నేనైతే గ్యాస్ మీదే అలా పొంగించాను. ఇప్పుడు సూర్యకాంతి పడే చోట మనం చక్కగా సూర్యుడి పటం పెట్టుకొని చక్కగా దీపం పెట్టేసుకోవచ్చు. కానీ అది లేదు కాబట్టి నేనైతే ఇలా తమలపాకు మీద సూర్యుని ఆకారాన్ని నేనైతే చిత్రించానండి. ఇక దానికే పూజ చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చిక్కుడుకాయల రథాన్ని కూడా అమర్చుకున్నాను, ఎందుకంటే దేవుడు చిక్కుడుకాయల రథం మీద వెళ్తాడంట. ఇక చూస్తున్నారు కదా, నా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిందండి. చాలా చక్కగా సూర్యుడి ఆ చిత్రపటాన్ని నేనైతే అలా తయారు చేసుకున్నాను. ఇక ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఇక వెంటనే అలా సూర్యుడికి నైవేద్యం కూడా సమర్పించానన్నమాట. ఇక సూర్య భగవానుడికి అలా సమర్పించి ఆ సూర్య భగవానుడికి ప్రసాదం సమర్పించిన తర్వాత అలా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇలా నా రథసప్తమి పూజ అయితే జరిగింది. మా పూర్వీకుతో నేను సూర్యుడికి ఆజ్యం కూడా పోయించాను.